మా నియోజకవర్గంలోనే బోరంపేట్ ప్రాథమిక వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి మనకి బ్యాంక్లో పిఎస్సిలో రుణాలు తీసుకున్న వాళ్ళు మొత్తం కూడా 632 మంది ఉన్నారు. ఇప్పటికి కూడా ఆ గ్రామాల్లో వ్యవసాయం పైన ఆధారపడి వ్యవసాయం చేసుకుంటూ కూలీనాలు చేసుకుంటూ ఉన్నారు చాలామంది రైతులు ఉన్నారు. 632 మంది రుణాలు తీసుకుంటే మొదటి విడత లక్ష లోపట 11 మందికే అయింది కేవలం. రెండో విడత ముగ్గురికే అయింది 1,50,000 లోపట. బోరంపేట రాసుకోవాలి, నోట్ చేసుకోవాలి. బోరంపేట పిఎస్సిది మీరు రాసుకోవాలి. లాస్ట్ టైం కూడా నేను చెప్పినాను. కేవలం 632 మందిలో 11 + 3 14 మందికే జరిగింది. అంటే ఏ రకంగా ప్రభుత్వం వ్యవహరిస్తుందో రైతుల పట్ల మనం ఒకసారి మీరు ఆలోచన చేయాల్సిన అవసరం. ప్రజలు మొత్తం చూస్తా ఉన్నారు దీన్ని.